వంకలు తింకలు ఎందుకు తిప్పుతున్నారు, అంతటా ఒకే విధంగా ఎందుకు చేయడం లేదో, దీనిలో ఎవరు ఉన్నారో, దీన్ని నిగూఢమేందో మీరు మీడియా మిత్రులు కూడా దీన్ని కనిపెట్టి ప్రభుత్వాన్ని ప్రశ్నించే విధంగా, రైతులకు న్యాయం జరిగే విధంగా మీ వంతు పాత్రను కూడా పోషించాలని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై. కోసం ఈ RRR regional ring రోడ్డుకు సంబంధించిన బాధితులు మన రాష్ట్ర కార్యాలయానికి రావడం జరిగింది. వారి యొక్క గోడును విన్నవించడం కోసం. ఈ సందర్భంగా ఈ RRR అనేది రైతులు అధ్యక్షుల వారికి విజ్ఞప్తి చేసి వినతి పత్రం ఇస్తే వారు పూర్తిగా భరోసా కల్పించి రైతులందరికీ మా పార్టీ అండగా ఉంటుంది. RRR అనేది హైదరాబాద్ చుట్టూ వేసే ఈ యొక్క రీజనల్ రింగ్ రోడ్డు అన్ని వైపులా ఒకే విధంగా రింగులాగా ఉండాలి, దానికోసం మేము ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తామని వారు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటి అంటే, గత ప్రభుత్వం ఉత్తర భాగాన RRR ring రోడ్డును తీసుకొని అనేక రకాల వంకలు తింకలు పాము తిరిగినట్టు చేయడం జరిగింది. అక్కడ కూడా అక్కడ ఉత్తర భాగంలో ఉన్నటువంటి రైతులు కూడా అనేక ఉద్యమాలు చేసి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇప్పటి వరకు దానిపైన ఎలాంటి వైఖరి గత పాల ప్రభుత్వం చేపట్టలేదు. ఆ ప్రభుత్వం కూలిపోయింది. ఆ రోజు జరిగిన ఎన్నికలలో ఈ రోజు అధికారంలోకి వచ్చినటువంటి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం, మేము అధికారంలోకి వస్తే RRRను మారుస్తాం, ఈ రింగును తీసుకుపోయి 40 కిలోమీటర్ల డిస్టెన్స్లా 60 కిలోమీటర్ల డిస్టెన్స్లా ఏర్పాటు చేస్తాం. ఈ యొక్క హైదరాబాద్ సరౌండింగ్ కాదు, ఈ 30-40 కిలోమీటర్లు కాదు, 60 కిలోమీటర్లు అవసరమైతే మారుస్తాం అనేది ఆ రోజు మన ఈ యొక్క ఉమ్మడి నల్లగొండ జిల్లాకు ఉన్నటువంటి మంత్రి వెంకరెడ్డి గారు ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని ఇలా తుంగలో తొక్కి ఆనాటి ప్రభుత్వం అక్కడ ఈ యొక్క హైదరాబాద్ చుట్టూ వేస్తున్నటువంటి RRR ring road ఒక్కొక్క తన 40 కిలోమీటర్లు, 27, 28, 30, ఆఖరికి 70 కిలోమీటర్లు కూడా ఉంది ఒక్కొక్క ఏరియాలో హైదరాబాద్ చుట్టూ. ఈరోజు ఉత్తర భాగం అదే విధంగా ఉంటే దక్షిణ భాగాన్ని కూడా ఈనాటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అదే విధంగా దానికంటే తలదన్నే విధంగా రింగును మార్చడం జరిగింది. అంతటా 35, 40 ఉంటే చౌటుప్పలకు ఈ యొక్క ఓఆర్ఆర్కు చౌటుప్పల మునుగోడు నియోజకవర్గం హైదరాబాద్ విజయవాడ హైవే మీద 28 కిలోమీటర్లకే చౌటుప్పల మున్సిపాలిటీని రెండు ముక్కలు చేసి అలైన్మెంట్ చేయడం జరిగింది. దాని ద్వారా ఎవరికి లబ్ధి చేకూరుతుంది? ఎందుకోసం 28 కిలోమీటర్లు ఈ మునుగోడు నియోజకవర్గం విజయవాడ హైవే మీద చేపట్టారు? కేవలం ఫార్మా కంపెనీలను కాపాడడం కోసం ఆనాటి ఇవాళ ఉన్నటువంటి చౌటుప్పల మండలం ఉన్నటువంటి దివీస్ కంపెనీ మెప్పు కోసం వాడు ఆ కంపెనీ వ్యక్తి వల్ల ఈ మునుగోడు నియోజకవర్గానికి కానీ చౌటుప్పల మండలానికి కానీ ఎలాంటి ఉపయోగం లేదు. వాని వల్ల కాలుష్యం వెదజల్లి ఇక్కడి గ్రామాలు పూర్తిగా విషతుల్యం అయిపోతున్నాయి, పంటలు కూడా విషతుల్యం.